నమస్కారం అందరికి వారు ఉన్నారు వేదిక్ వేదికాలజీరా అనుపమ గారు గారు వెల్కమ్ అనుపెంట్ మేడం ఫస్ట్ థింగ్ మేము చాలా హాట్ టాపిక్ తో మేము ముందుకు వచ్చాము ఇవాళ ఎందుకంటే ఆడియన్స్ ని దృష్టిలో పెట్టుకొని ఫస్ట్ థింగ్ ఓన్లీ ఆడియన్స్ ని దృష్టిలో పెట్టుకొని మాత్రమే ఈ టాపిక్ తీసుకొచ్చాము అదేంటంటే మనం ఎవరైనా చూడండి ఇద్దరు కపుల్స్ అంటే ఒక మెయిల్ అండ్ ఒక ఫీమేల్ కలిసి ఉంటే ఖచ్చితంగా వాళ్ళు ఇద్దరి మధ్యలో ఒకళ్ళు వస్తున్నారు జెంట్ అవ్వచ్చు లేడీ అవ్వచ్చు సో ఏమవుతుందంటే వాళ్ళ వల్ల రిలేషన్స్ డిస్టర్బ్ అవ్వడం వాళ్ళ వల్ల మ్యారీడ్ అయిన కపుల్స్ కూడా విడిపోవడం లేదా లవ్ లో ఉండి యూనో నార్మల్ గా పెళ్లి మనం అన్న వాళ్ళు కూడా విడిపోవడం ఇలా జరుగుతూ ఉంటాయి అసలు జ్యోతిష్యంలో ఇలాంటి గ్రహాలు కలయిక కలయిక జరగడం వల్లే ఇవి అవుతున్నాయా లేకపోతే వీళ్ళంతటి వీళ్ళు ఊహించుకుని చేస్తున్నారా అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ నెక్స్ట్ ఏంటంటే ఎవరైనా చూడండి మాకు ఇంకెవరో కావాలి ఉన్న వైఫ్ తో అవ్వచ్చు ఉన్న హస్బెండ్ తో అవ్వచ్చు వాళ్ళతో సెటిల్ అవ్వకుండా ఇంకెవరో కావాలి మా తమల్స్ కూడా చూస్తూ ఉంటారు మీరు ఇంకెవరో వస్తున్నారు అంటేనే వ్యూస్ అంత రేంజ్ లో వెళ్తున్నాయి లేకపోతే వెళ్ళట్లేదు ఎందుకు ఆడియన్స్ ఇక్కడే ఆగిపోయారు అసలు ఎలాంటి ఎలాంటి కాంబినేషన్స్ ఉండడం వల్ల ఇలా జరుగుతుంది ఒకసారి వివరించండి ఓకే యాక్చువల్లీ ఇది ఇది అన్నట్టు చాలా బర్నింగ్ టాపిక్ ఆ నా దగ్గరకు వచ్చే కన్సల్టేషన్స్ లో కూడా ఒక తొంభై ఐదు శాతం కన్సల్టేషన్స్ అన్ని కూడా ఈ మధ్య కాలంలో ఇవ్వే వస్తున్నాయి అయితే ఈ ట్రెండ్ ఏదో నిన్న మొన్న వచ్చిన ట్రెండ్ లాగా కాకుండా మనకిది కోవిడ్ టైం నుంచి కొద్దిగా ఎక్కువ ఫోకస్ లోకి రావడం అనేది జరుగుతుంది అనమాట ఓకే ఇక్కడ మెయిన్ రీజన్స్ నాకు అనిపించింది ఏంటి అంటే టూ మెయిన్ రీజన్స్ ఒకటి భార్యాభర్తలకి ప్రాపర్ కమ్యూనికేషన్ లేకపోవడం అంటే అది కెరియర్స్ వల్ల అవ్వచ్చు లేకపోతే అడిషనల్ రెస్పాన్సిబిలిటీస్ వల్ల అవ్వచ్చు ఒక ప్రాపర్ కమ్యూనికేషన్ లేకపోవడం వల్ల కూడా కొద్దిపాటిగా ఈ డిస్టర్బెన్సెస్ అనేవి కనిపిస్తున్నాయి అది కాకుండా ఒకరికొకరు ఇమోషనల్ గా సపోర్ట్ చేసుకోకపోవడం ఇమోషనల్ ఇంటిమసీ కోల్పోవడము ఇది ఇంకొకటి మెయిన్ నాకు కనిపించిన టాపిక్ అనమాట ఓకే సో ఇది గ్రహగతుల్ని బట్టి చూసుకుంటే ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ మనకి జ్యోతిష్యం ప్రకారం మనకి రీజనింగ్ అంటే మనం మనం చేసే పనులకి గ్రహాలని బ్లేమ్ చేయడం ఎంత వరకు సమంజసం అనేది నేను ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాను ఎందుకంటే ఇవే గ్రహగతులు గతులు మనకి ఒక వంద సంవత్సరాల క్రితం కూడా ఇట్లాంటి కాంబినేషన్స్ ఉన్న ఉన్నవే ఉన్నాయి కానీ ఇంత ఎక్స్పోజర్ లేదు అసలు ఎక్స్పోజర్ లేదు కాకపోతే ఇప్పుడు అంతా కూడా ఓపెన్ అయిపోయింది అండ్ ఇంకొక కాంబి ఇంకొకటి నాకు అనిపించింది ఏంటి అంటే చాలా మంది ఒక లెవెల్ ఆఫ్ ఆటిట్యూడ్ కి ఎలా వచ్చేసారంటే ఇంకే ఏజ్ ఎక్కువ కాలం బతకమేమో సో ఉన్న లో మనం ఎంజాయ్ చేసేదాన్ని హ్యాపీగా ఉందాము అంటే హ్యాపీనెస్ వాళ్ళ ఇండివిజువల్ పైన ఎక్కువ ఫోకస్ చేసి ఇక్కడ భార్యని కానివ్వండి లేదా భర్తని కానివ్వండి ఇక్కడ నేను ఒక స్పెసిఫిక్ మగవాళ్ళే అని నేను పాయింట్అవుట్ చేయట్లేదు ఈ జెండర్ బయస్డ్ కాకుండా లేడీస్ ని కూడా పాయింట్అవుట్ చేస్తున్నాను ఈ విషయంలో ఫ్రీడమ్ కావాలని కోరుకోవడము లేకపోతే ఎక్కువ టైమ్ వాళ్ళ భాగస్వామి వాళ్ళతో టైం స్పెండ్ చేయట్లేదు అని చెప్పి బయటింగ్ ఏదో వెతుక్కోడము ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా మగవాళ్ళకి ఒక ఆడ మనిషి కొద్దిగా నవ్వుకుంటూ కొద్దిగా ఇమోషనల్ గా మాట్లాడారంటే అక్కడ అవతల వ్యక్తికి కనెక్ట్ అయిపోతున్నారు ఇంట్లో భార్య సంగతి కూడా పట్టించుకోవట్లేదు కానీ భార్యకి ఇంట్లో బోల్డని రెస్పాన్సిబిలిటీస్ ఉండడము లేదా ఆవిడ కూడా జాబ్ చేస్తూ ఉండి ఇల్లు మేనేజ్ చేసుకోవడము వర్క్ లైఫ్ బ్యాలెన్స్ లేకపోవడము దీని వల్ల డిస్టర్బెన్సెస్ అనేది ఎక్కువ అయిపోతుంది అనమాట ఆ షేరింగ్ అండ్ కేరింగ్ అనేది చాలా తగ్గిపోయింది అండ్ కొంచెము నేను అబ్జర్వ్ చేసింది ఇంకోటి ఏంటంటే సోషల్ మీడియాకి ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ అయిపోవడము మనకు కనిపించేవన్నీ కూడా కరెక్ట్ గా కనిపిస్తున్నాయి ఇదే రియాలిటీ అని అనుకోవడం ఒక మాయా ప్రపంచంలో ఉండడము అంటే ఇంకా రేపు మార్నింగ్ ఏం జరుగుతుంది అనేది ఆలోచన లేకుండా ఈ నైట్ వరకు నేను బాగుంటే చాలు అనుకున్న ఒక మైండ్ సెట్ లో కూడా వచ్చేసారన్నమాట పిల్లల గురించి పట్టించుకోకపోవడం సో ఇక్కడ వీళ్ళు చేసే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే వేరే వాళ్ళకి అట్రాక్ట్ అయిపోయి సెల్ఫ్ వ్యాలిడేషన్ కోరు కోరుకోవడం అనమాట అంటే వాళ్ళ వాళ్ళకి అలా అవతల వ్యక్తి కొద్దిగా ఫ్లర్ట్ చేస్తూ మాట్లాడినా లేకపోతే కొద్దిగా కేరింగ్ చేస్తూ మాట్లాడేసరికి సైకలాజికల్ గా వీళ్ళు హ్యాపీగా ఫీల్ అవ్వడం ఆ టెంపరీ హ్యాపీనెస్ కోసము వీళ్ళు కొద్దిగా రాంగ్ స్టెప్స్ వేసేయడము స్ట్రిక్ట్ బౌండరీస్ గీసుకోకుండా ఉండడము అసలు వాళ్ళు దేని విలువిస్తారు వాళ్ళ విలువలేంటి వాళ్ళ ఫ్యామిలీ విలువలేంటి అనేది కూడా ఒక క్షణం మర్చిపోవడము ఇవన్నీ జరగడం వల్ల ఈ సోషల్ ప్రెషర్ కూడా ఎక్కువ అయిపోవడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్ని స్టార్ట్ అవ్వడం మనకు కనిపిస్తుంది అసలు ఒక సనాతన ధర్మంలో ఆ విడాకులు కానీ డివోర్స్ అనే కాన్సెప్ట్ అసలు లేదు టెక్నికల్ గా మనం చూసుకుంటే ఆ కానీ అడ్జస్ట్మెంట్ ఉండేది కానీ ఆ అడ్జస్ట్మెంట్ కూడా ఇప్పుడు లేకుండా అయిపోయింది అంటే ఇక్కడ తగ్గాలి తగ్గాలి అవును అదొకటి ప్లస్ ఒక పర్సన్ భార్య కానీ భర్త కానీ ఒకసారి చీట్ చేశారు మోసం చేశారు వేరే రిలేషన్షిప్ లోకి వెళ్లారు వీళ్ళు అనుకోకుండా పరిస్థితులు ఇంకొక పార్ట్నర్ కి అనుకూలంగా ఉండి వీళ్ళు దొరికితారు అనుకుందాం వాళ్ళు అక్కడికి వాళ్ళని వాళ్ళు సరి చేసుకో దొరికాను కదా ఒకసారి నెక్స్ట్ టైం అయిపోయింది ఇది కంటిన్యూ అవుతూనే ఉంది అనమాట సో చీటింగ్ అ అయిస్ అది మీరు నేను కంటిన్యూ గా చీట్ చేస్తాను అని మీరు మైండ్ ఫిక్స్ చేసుకుని ఉంటే దానికి ఎవరేం చేయలేదు మీ మీతో పాటు మీ ఫ్యామిలీస్ కూడా పాడైపోతూ ఉంటాయి అటు పెద్దవాళ్ళు డిస్టర్బ్ అవుతారు మీ ఇద్దరికి పుట్టిన పిల్లలు ఇంకెక్కువ ప్రాబ్లమ్స్ లోకి ఫేస్ అవుతారు ఇది ఏమవుతుందంటే గోయింగ్ ఫార్వర్డ్ ఈ చిన్న పిల్లలు రేపు ఒక టీనేజ్ కి వచ్చిన తర్వాత బ్రోకెన్ ఫ్యామిలీస్ నుంచి వచ్చిన వాళ్ళు అయిపోతారు అంటే ఒక డిస్ఫంక్షనల్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళు అయిపోయేసరికి వీళ్ళకి ఒక ట్రామాస్ ఉండిపోతాయి అనమాట టైం కి ఫాదర్ సపోర్ట్ ఉండకపోవడం మదర్ సపోర్ట్ ఉండకపోవడం దీని వల్ల కంప్లీట్లీ ఫ్యామిలీ ఎన్వైరాన్మెంట్ చేంజ్ వాళ్ళకి గైడెన్స్ కూడా ఉండదు చెప్పేవాళ్ళు ఉండదు ఇప్పుడు కొంతమంది ఏంటంటే మేము వెస్టర్న్ కల్చర్ ని చూసి ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నాం అంటే ఏ వెస్టర్న్ కల్చర్ వాళ్ళు మనకు చెప్పలేదు మీరు ఇట్లా మీ ఫ్యామిలీస్ ని పార్ట్ చేసుకోండి రా అని చెప్పి ఎవరు చెప్పలేదు ఇది మనలో ఉన్న లౌకిక జ్ఞానం ఆ జ్ఞానం మనకి మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్స్ నుంచి కూడా వచ్చి ఉండాలి అండ్ ఇంకొకటి కామన్ గా నేను అబ్జర్వ్ చేసిన ఇంకొక పాయింట్ ఏంటి అంటే ఒకవేళ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ఫర్ ఎగ్జాంపుల్ ఒక ముప్పై ఏళ్ళు లోపు ఉన్న వాళ్ళు ట్వంటీ ఫైవ్ టు థర్టీ ఇయర్స్ ఏజ్ గ్యాప్ లో ఉన్న వాళ్ళు పెళ్లి చేసుకున్నారు అనుకోండి వాళ్ళకి ఇట్లాంటి సమస్య వస్తే పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పినప్పుడు పెళ్లి చేసేంత వరకు పెద్దవాళ్ళు పెళ్లి చేసేస్తున్నారు కానీ పెళ్ళైన తర్వాత ఇక్కడ సపోర్ట్ సిస్టమ్ చేంజ్ అయిపోతుంది సమర్థిస్తున్నారు అబ్బాయి తప్పు చేస్తే మందలించి అమ్మాయి తోటి కాంప్రమైజ్ అయ్యి ఉండేలాగా చేయకుండా పోతే అమ్మాయి వెళ్ళిపోతే వెళ్ళిపోయింది నీకు నచ్చిన అమ్మాయితో నువ్వు వెళ్ళిపో అన్నట్టు కూడా కొంతమంది పేరెంట్స్ గైడ్ చేస్తున్నారు అది రాంగ్ ఎందువల్ల అంటే ఒకసారి తప్పుని మనం ఖండించకపోతే ఇది కంటిన్యూ అవుతూనే ఉంటుంది ఇప్పుడు ఒక అమ్మాయిని వదిలేసిన అబ్బాయి ఇంకొక అమ్మాయి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయితో కూడా ఉంటాడని గ్యారంటీ లేదు కదా సో సేమ్ థింగ్ ఇక్కడ లేడీస్ విషయంలో కూడా అంతే ఒక మగ మనిషి ఒక లేడీని అంటే ఒక వైఫ్ హస్బెండ్ ని వదిలేసి ఇంకొక ఇంకొక మగ మనిషి దగ్గరికి వెళ్తే అక్కడ కూడా ఇట్లాగే చీప్ ఉంటారు సో వీళ్ళని వీళ్ళు సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా కోల్పోవడం అనేది కూడా కనిపిస్తుంది సో కాబట్టి ఈ కూడా కొద్దిగా కేర్ఫుల్ గా మైండ్ లో అనాలిసిస్ చేసుకుని దీనికి ఎవ్వరు కూడా సొల్యూషన్స్ ఇవ్వలేరు ఇది ఫోన్ పోన్ ఏమైపోతుందంటే ఒక సైకలాజికల్ డిసార్డర్ లాగా కూడా స్టాంప్ అయిపోతుంది అనమాట ఎందుకంటే ఆ టెంపరీ హ్యాపీనెస్ కోసం ఏదైతే డోపమిన్ మనకి బ్రెయిన్ రిలీజ్ అవుతుందో ఆ డోపమిన్ లెవెల్స్ ని మీరు సాటిస్ఫై చేయడం కోసం అని చెప్పి మీ రిలేషన్షిప్ ని మీరు డిస్టర్బ్ చేసుకోలేరు కదా అండ్ మనకి హిందూ సనాతన ధర్మంలో ఉన్న స్పెషల్ రిలేషన్షిప్ మ్యారిటల్ రిలేషన్షిప్ మనం దానికి కూడా వాల్యూ ఇవ్వకుండా మనము ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ పోతే సొసైటీలో మనకి ఇంకా వాల్యూ సిస్టమ్ లేదు అన్నట్టే అయిపోతుంది కదా ఓకే మేడం మకర వారికి వాళ్ళ జన్మ జాతకంలో ఎలాంటి కాంబినేషన్స్ ఉండడం వల్ల థర్డ్ పార్టీస్ ఇన్వాల్వ్మెంట్ ఉండి వాళ్ళ వల్ల డిస్టర్బెన్సెస్ వచ్చే అవకాశం ఉంది ఒకసారి వివరించండి మకర రాశి వాళ్ళు స్వతహాగా కొద్దిగా ఇమోషన్స్ ఎక్కువ ఉండవు వీళ్ళకి అంటే ఇప్పుడు శ్రవణ నక్షత్రంలో ఉంటే కనుక వీళ్ళు అంతర్గతంగా ఎక్కువ బాధపడుతూ ఉంటారు బట్ ధనిష్ఠ గానీ ఉత్తరాశాడలో ఉంటే గనక కొద్దిగా స్ట్రైట్ ఫార్వర్డ్ నేచర్ ఎక్కువ ఉంటుంది శ్రవణ చంద్ర చంద్రుడు రూల్ చేస్తారు కాబట్టి కొద్దిగా ఇమోషనల్ అంటే మరీ మితంగా మనకి జలతత్వ రాశిలో ఉన్నంత ఎమోషన్స్ వీళ్ళు కనిపించేలాగా ఉండవన్నమాట ఓకే సో అలాంటి మకర రాశికి శని అధిపతి అవుతారు సో ఇక్కడ శని గనక నీచ స్థానంలో అంటే మేషరాశిలో ఒకవేళ కర్క మకర లగ్నంలో శని మేషరాశిలో నీచం అందుతారు కాబట్టి మేషరాశిలో ఉండి అక్కడ శుక్రుడితో కలిసి ఉంటే గనక కొద్దిపాటిగా వక్రి శుక్రుడు లేకపోతే శనితో శుక్రరాహులు కలిసి ఉన్న మేషంలో కొద్దిగా క్యారెక్టర్ ఇక్కడ డౌట్ ఫుల్ గా ఉండే ఛాన్సెస్ ఉంటాయి ఇక్కడ పంచమాధిపతి శుక్రుడు అవుతారు సో ఈ శుక్రుడు గనక షష్టాధిపతి అయిన బుధుడితో కలిసి పంచమంలో ఉన్న అష్టమంలో ఉన్నా లేకపోతే మనకి కన్య రాశి అయిన భాగ్యంలో ఉన్నా ఎందుకంటే కన్య మనకి శుక్రుడికి నీచ స్థానం అవుతుంది కాబట్టి ఈ నీచ స్థానంలో ఉన్న శుక్రుడు నీ ఎనర్జీ పోతుంది దాని రియల్ ఎనర్జీ పోతుంది కాబట్టి అక్కడ కొద్దిగా ఇబ్బంది పడే పరిస్థితులు మనకి కనిపిస్తున్నాయి ఈ షష్టాధిపతి అయిన బుధుడు కూడా భాగ్యాధిపతి కూడా ఆయనే అవుతారు కాబట్టి మకర లగ్నానికి ఆయన మీనరాశిలో ఉంటే అంటే తృతీయ స్థానంలో ఉంటే గనక ఆ లాజికల్ మైండ్ పనిచేయదు బుధుడు కంప్లీట్ గా నీచలోకి వెళ్ళిపోయినప్పుడు ఏమవుతుందంటే ఇమోషన్స్ మీద డెసిషన్స్ తీసుకుంటారు ఇమోషన్స్ కావాలి ఇమో అంటే ఇక్కడ మకర రాశి మనం ఇమోషన్స్ లేవు అని అనుకున్నాం కరెక్టే కానీ భాగ్యాధిపతి అయిన బుధుడు షష్టాధిపతి అయ్యి నీచలో ఉన్న మీనరాశిలోకి వెళ్తే గనక అక్కడ బుద్ధి సరిగ్గా పనిచేయదు ఓకే దానికి ఎదుటి వాళ్ళకి అట్రాక్ట్ అయిపోతారు ఎమోషన్స్ కోసం ఎదుటి వాళ్ళకి అట్రాక్ట్ అవుతారు ఎందుకంటే సప్తమ స్థానం కర్కాటక రాశి అవుతుంది ఓకే జనరల్ గా మకర రాశి వాళ్ళు ఎక్కువ మట్టుకు వాళ్ళు ఎక్కడ కంఫర్టబుల్ గా ఉంటారంటే వాళ్ళ భాగస్వామి దగ్గర ఎక్కువ కంఫర్టబుల్ గా ఉండే ఛాన్సెస్ ఉంటాయి కానీ అదే సప్తమ స్థానం గనక పాడైపోయి ఇప్పుడు ఈ చెప్పుకున్న షష్టాధిపతి బుధుడు సప్తమంలో ఉండి చంద్రుడితో కలిసి ఉన్నా లేకపోతే మనకి కుజుడితో కలిసి ఉన్నా కాన్ఫ్లిక్ట్స్ వస్తాయి లగ్నంలో శని ఉండి సప్తమంలో కుజుడు ఉన్నారనుకోండి కుజుడు నీచలోకి వచ్చేసినట్టు అవుతుంది ఎందుకంటే సప్తమ స్థానము జలతత్వ రాశి అయిన కర్కాటకం అవుతుంది కాబట్టి కుజుడు అక్కడ నీచను అందుతారు కాబట్టి ఇక్కడ ఎమోషనల్ ఇమోషనల్ సపోర్ట్ రాదనమాట ఓకే అండ్ శని కుజుడికి పరస్పరంగా కూడా వ్యతిరేకత ఉంటుంది ఎనిమిటీ ఉంటుంది అనమాట న్యాచురల్ గా సో దాని వల్ల కూడా కొద్దిపాటిగా ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి ఓకే అండ్ వీళ్ళు చాలా మట్టుకు ప్రాక్టికల్ గా ఉంటారు కాబట్టి కొన్ని చూసి చూడనట్టు వదిలిపోయే పరిస్థితి కూడా కనిపిస్తుంది అంటే మిగతా రాసుల్లో కంటే ఎక్కువ డ్యామేజ్ చేయడానికి అంటే సరే నేను నాకు రిలేషన్షిప్ లో ప్రాబ్లమ్ వస్తుంది అని చెప్పేసేసి వీళ్ళు ఎక్కువ ఫైట్ చేయడానికి కూడా ఇష్టపడ్డారు ఓకే ఇట్లా రిలేషన్షిప్ లో వేరే రిలేషన్ ఉన్నారు కదా నేను చూసుకుంటా అనేలాగా కూడా కొద్దిగా బిహేవ్ చేసి ఎక్కువ పట్టించుకోరమాట చూసి చూడనట్టు వదిలేస్తారు కానీ ఎక్స్ట్రీమ్ గా డామేజ్ అయినప్పుడు మాత్రం కొంచెం ప్రాబ్లం క్రియేట్ చేసే పరిస్థితి కనిపిస్తుంది వీళ్ళు అవతల వ్యక్తికి ఎప్పుడు అట్రాక్ట్ అవుతారంటే లగ్నంలో కనుక శుక్రరాహులు ఉన్నప్పుడు లేదా కుజులు ఉన్నా కూడా కొద్దిగా వీళ్ళకి డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి వీళ్ళ అవతల వాళ్ళకి అట్రాక్ట్ అవ్వడము లేకపోతే ఇక్కడ సప్తమాధిపతి అయిన చంద్రుడు అష్టమంలో ఉండి షష్టాధిపతి అయిన బుధుడితో ఉన్న శుక్రుడు పంచమాధిపతి సప్తమాధిపతి శుక్ర శుక్ర చంద్రులు కలిసి అష్టమంలో ఉన్నా లేకపోతే భాగ్యంలో ఉన్నా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వీళ్ళకి కొద్దిగా వచ్చేవి మనకి క్లియర్ గా కనిపిస్తూ ఉంటాయి కాబట్టి ఇక్కడ మళ్ళీ సప్తమాధిపతి అష్టమాధిపతి అంటే చంద్రుడు రవి ఎక్స్చేంజ్ అయినప్పుడు పరివర్తన జరిగినప్పుడు నక్షత్రాలలో కూడా పరివర్తనలు జరిగినప్పుడు కొన్నిసార్లు ఏమవుతుందంటే శుక్రుడు కుజ నక్షత్రంలో ఉన్నా కుజుడు శుక్ర నక్షత్రంలో కూడా కొద్దిపాటిగా ఎక్స్ట్రా మారిటల్ అఫైర్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి సో ఇవే కాంబినేషన్స్ మళ్ళీ మనకి నవాంశలో కూడా ఉన్నా మనం చెప్పుకున్న ఈ ఎక్స్ట్రా మారిటల్ అఫేర్స్ వర్కౌట్ అవ్వడానికి పాసిబిలిటీస్ ఎక్కువ ఉంటాయి కానీ ఇక్కడ మాక్సిమం కేసెస్ లో మకర రాశి వాళ్ళ ఎక్స్ట్రా మారిటల్ అఫేర్స్ కి వెళ్తే అది వీలైనంత మట్టుకు ఇది ఫిజికల్ కాంటాక్ట్ కు ఉండే ఎక్స్ట్రా మారిటల్స్ ఉంటాయి కానీ ఇమోషనల్ ఇంటిమసీ కోసం అయితే కాదు ఓకే మరి ఇప్పుడు రెమిడీస్ కూడా వివరించండి రెమెడీస్ వీళ్ళు చేసుకోవాల్సింది ఏంటి అంటే వీళ్ళు కొద్దిగా వీళ్ళ లగ్నాధిపతి గనక పాడైపోతే గనక శనికి ప్రతి శనివారము దగ్గరలో ఉన్న శనిశ్వరాల నవగ్రహాలకి శనికి తైలాభిషేకం చేయించుకోవడము పంతొమ్మిది ప్రదక్షిణాలు శనికి తిరగడము గురుబలం పెంచుకోవడము ఇప్పుడు భాగ్యాధిపతి వీళ్ళకి బుధుడు అవుతారు కాబట్టి బుధుడు గనక నీచలో ఉండి ఇబ్బంది పెడుతున్నా లేకపోతే బుద్ధి సరిగ్గా పనిచేయాలి ఎట్లాంటి రాంగ్ డైరెక్షన్ లోకి వెళ్లకుండా ఉండడానికి విష్ణు సహస్రనామము చాంటింగ్ చేసుకున్నా కూడా వీళ్ళకి మంచి రిజల్ట్స్ వస్తాయి పంచమం శుక్రుడు పంచమాధిపతి శుక్రుడు కాబట్టి అయిన వీళ్ళ లగ్నానికి కూడా బెటర్ గా ఇస్తారు రిజల్ట్స్ కాబట్టి అలాంటి శుక్రుడి యొక్క బ్లెస్సింగ్స్ కూడా ఉండాలి కాబట్టి వీళ్ళనంత మట్టుకు శ్రీ మహాలక్ష్మి అష్టోత్తరం చదువుకోవడము ఆ సూక్త పారాయణం చేయడం వల్ల కూడా వీళ్ళకి మంచి రిజల్ట్స్ వస్తాయి ఓకే